మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో Grace of Life podcast channel వీక్షిస్తున్న ప్రియ దేవుని బిడ్డలకు మా శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ధ్యానం కొరకై ఏర్పాటు చేయబడిన అంశం, నీ ప్రత్యక్షపు గుడారములో నీ విరోధులు ఆర్భటించుచున్నారు, విజయధ్వజములని వారి ధ్వజములను వారెత్తియున్నారు. ఈ మాట కీర్తనల గ్రంథం డెబ్బై రెండవ వచనం డెబ్బై రెండవ అధ్యాయం నాలుగవ వచనములో గమనించగలుగుతాం. అసలు ప్రత్యక్ష గుడారం అంటే దేవుడు ఆనాడు ఇజ్రాయేలు ప్రజల ప్రజల మధ్యలో నివసించుటకు ఇష్టపడ్డారు. వారి మధ్యలో నివసించి ఆయన ప్రణాళిక ఏంటో అర్థమయ్యేటట్లు చెప్పాలని అనుకున్నాడు. కీర్తనకారుడు తన కీర్తన ఎనభై నాలుగవ కీర్తన ఒకటో వచనములో దేవా నీ నివాసములు ఎంత రమ్యములు అనే పదం వాడాడు. యోహాను సువార్త ఒకటో అధ్యాయం పద్నాలుగో వచనములో ఆయన మన మధ్య నివసించును అని ఉన్నది. ఒక్కొక్కసారి దేవుడు తన పని పూర్తి చేయుటకు మానవుని సహకారం అడుగుతాడు, తన ప్రణాళిక నెరవేర్చుతాడు. అలానే ఈ ప్రత్యక్ష గుడారములో ఆవరణము, పరిశుద్ధ స్థలము, అతి పరిశుద్ధ స్థలము అని మూడు భాగాలుగా ఉన్నాయి. ఈ ప్రత్యక్ష గుడారంలో ప్రవేశించాలి అంటే ఒక్క ద్వారం మాత్రమే ఉంటుంది. మనం కూడా దేవుని రాజ్యంలో ప్రవేశించడానికి ఒకే ఒక్క ద్వారం ఉంది, అది మన యేసయ్య మాత్రమే. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం ఆరో వచనంలో యేసయ్య ద్వారా తప్ప పరలోక రాజ్యంలోకి వెళ్ళలేము అని రాయబడి ఉంది. ప్రత్యక్ష గుడారంలో ఐదు రకాల త్యాగపూరితమైన బలులు అర్పించారు. అవి దహన బలి, సమాధాన బలి, నైవేద్య బలి, పాప పరిహారార్థ బలి, అపరాధ పరిహారార్థ బలి. త్యాగం అనేది ప్రత్యక్ష గుడారంలోని బలి ద్వారా తెలుస్తుంది. యేసయ్య కూడా మన కోసం కల్వరిగిరిలో త్యాగపూరితమైన బలి ఒకేసారి చేశాడు. ఈ మాట పేతురు మొదటి పేతురు పత్రిక రెండో అధ్యాయం ఐదవ వచనములో ఆత్మ సంబంధమైన బలి ఇచ్చి యేసయ్య త్యాగం చేశాడు. అలానే ప్రత్యక్ష గుడారంలో దేవుని ధర్మశాస్త్రం ఉన్నట్లు నిర్గమకాండం ఇరవై ఐదో అధ్యాయం పదహారో వచనం సెలవిస్తుంది. అంతేకాదు, దేవుని వాక్యమును నీ హృదయంలో ఉంచుకుని ధ్యానించాలి. అలానే యాజకులు కూడా ప్రత్యక్ష గుడారములో పోషించబడ్డారు. దేవుడు వారిని ప్రత్యక్ష గుడారం ద్వారా ప్రత్యేకపరిచి శ్వాసమేమి ఇవ్వకుండా మరి మందిరములో దేవుని యొక్క గుడారములో వారిని పోషించినట్లుగా మనం చూడగలుగుతున్నాం. అలానే మందసం అతి పరిశుద్ధ స్థలములో ఉండాలి. నీవు యేసయ్యకు అతి పరిశుద్ధమైన స్థలము అనే నీ హృదయము ఇవ్వాలి. ఆయనను ఆ హృదయంలో పెట్టుకోవాలి. ఇంకా చెప్పాలంటే చాలా ప్రాముఖ్యత, ప్రత్యక్షత, పరిశుద్ధత ప్రత్యక్ష గుడారముకు ఉంది. కానీ ఈ ప్రత్యక్ష గుడారంలో విరోధులు ఆర్భటించుటకు కారణం తెలుసుకుందాం. ఇజ్రాయెల్పై ఇజ్రాయేలీలపై రాజుగా నియమింపబడిన రాజులు వారు తమ వారు తమ పాలనలో దేవుని దృష్టికి చెడు నడత నడిచారు. కొంతమంది ప్రవక్తల మాటలు లక్ష్య పెట్టలేదు. యెరూషలేములో పరిశుద్ధ మందిరములో అపవిత్రమైన హేయమైన వాటిని పెట్టి అపవిత్రపరిచారు. దేవుడు పెందలకడే లేచి తన దూతల ద్వారా వర్తమానం పంపినా వీరు దూతలను ఎగతాళి చేసి వాక్యమును తృణీకరించి ప్రవక్తలను పం హింసించారు. అప్పుడు నివారింప శక్యంగాని దేవుని కోపం ఆయన జనుల మీద రగులుకుంది అని రెండవ దినవృత్తాంతముల గ్రంథం ముప్పై ఆరవ అధ్యాయం పదహారు పదిహేడు వచనాల్లో గమనించగలం. బబులోను రాజు నెబుకద్నెజరు చేతికి దేవుని బిడ్డలను అప్పగించాడు. మందిరమును వారు తగలబెట్టారు. డెబ్బై సంవత్సరాలు బబులోను రాజు బానిసలుగా ఇజ్రాయేలు ప్రజలు బానిసత్వంలో ఇజ్రాయేలు ప్రజలు ఉన్నారు. ఎన్నో అద్భుతాలు మోషేను నియమించి ఇజ్రాయేలుల పక్షంగా దేవుడు చేశాడు. ఐగుప్తు వెట్టి చాకరీ ఐగుప్తులో వెట్టి చాకరీ చేస్తున్న తన బిడ్డల మూలుగులు విని ఆ బానిసత్వం నుండి, బంధకాల నుండి తన దైవజనుడు మోషే ద్వారా వారిని విడిపించి అరణ్యంలో వారిని పోషించి వారి మధ్యలో ప్రత్యక్ష గుడారంలో నివసిస్తూ చుట్టుప్రక్కల వారు ఉండేలా తన ప్రేమను చూపిన దేవుడు వారి పాపం, వారి అతిక్రమం తట్టుకోలేనంతగా ఎన్నో మార్లు దేవునికి దైవజనుడైన మోషేకి వాళ్ళు కల్పించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మరి ఆ మోషే ఆ యొక్క ఆ కోపం మోషే ద్వారా మరి దేవుని ద్వారా మండుకోవడాన్ని బట్టి బబులోను రాజును రాజు హస్తమును దేవుడు బలపరిచి మరి వారికి వారిని బబులోను రాజు చేతికి అప్పగించినట్లుగా మనం చూస్తూ ఉంటాం. అపవిత్రత ద్వారా వాళ్ళు ఎంతో మరి దేవుని నుండి దూరం అయిపోయినట్లుగా కూడా మనం గమనించగలుగుతూ ఉంటాం. అందుకే దేవుడు బబులోను రాజు చేతికి వారిని అప్పగించాడు. ప్రత్యక్ష గుడారంలో ఉన్న పరిశుద్ధ స్థలం, అతి పరిశుద్ధ స్థలం ఆవరణంలో చాలా నియమాలు, కట్టడలు, పరిశుద్ధత ఉన్నాయి. ముఖ్యంగా అతి పరిశుద్ధ స్థలంలో దేవుని మందసం అతి పరిశుద్ధమైనదిగా ఉంది. ఇది సొలొమోను రాజు కట్టిన మందిరములో ప్రతిష్ఠించారు. ఈ మందిరం కాల్చివేయబడినప్పుడు అతి పరిశుద్ధ స్థలము నుండి మందసం స్థానం మారింది. శత్రువులకు పట్టబడింది. ఉపకరణాలు కూడా పట్టబడ్డాయి. అందుకే కీర్తనకారుడు అంటున్నాడు, నీ ప్రత్యక్ష గుడారములు నీ విరోధులు ఆర్భటించుచున్నారు అని. ఈరోజు ఒక దేవుని బిడ్డగా నీ హృదయం అనే ఆలయం పరిస్థితి ఏంటి? నీ హృదయం అనే ఆలయంలో ఆయన అతి పరిశుద్ధుడిగా ఉండడానికి నువ్వు పాప విమోచన చేసి ఆయనని ప్రతిష్ఠించుకున్నావా? నిన్ను పరిశుద్ధపరిచే నియమాలు, కట్టడలు దేవుడు పెట్టాడు. మొదటి కొరింథీ పత్రిక మూడో అధ్యాయం పదహారో వచనంలో, మీరు దేవుని ఆలయమై ఉన్నారు, దేవుని ఆత్మ మీలో నివసించుచున్నది. ఎవడైనను దేవుని ఆలయమును పాడు చేసిన యెడల దేవుడు వానిని పాడు చేయును. దేవుని ఆలయం పరిశుద్ధమై ఉన్నది, మీరు ఆ ఆలయమై ఉన్నారు. ఒకసారి నిన్ను నీవు స్వపరీక్ష చేసుకో. నీ హృదయం అనే ఆలయం పరిశుద్ధంగా నియమాలు, కట్టడలతో ఉందా?
లేదా హేయమైన వాటికి అవకాశం ఇవ్వటం వలన నువ్వు అపవిత్రమైపోయి దేవుని ఉగ్రతకి గురి అయి అయి నీ హృదయం అనే ఆలయంలో శత్రువులు ఆర్భటించుచు వారి విజయ ధ్వజములను ధ్వజములను వారి ధ్వజములను విజయ ధ్వజములను ఎత్తుచున్నారా? దేవుని బిడ్డగా మనం సరిగ్గా లేకపోతే దేవుడు తన శత్రువులకు విజయాన్ని ఇస్తాడు. అందుకే కీర్తనకారుడు తన కీర్తన డెబ్బై నాలుగో కీర్తన మూడో వచనంలో నిత్యము పాడయుండు చోట్లకు విజయము చేయము అని అంటూ ఉన్నాడు. నిజమే, మందిరం పాడైపోయి ప్రజల బానిసత్వంలోకి వెళ్ళి దేవుడు ఎంతో ఉన్నతమైన ప్రణాళికతో ప్రజలతో ఉండాలనుకున్న దేవుని దేవుని యొక్క చిత్తమంతా కూడా ఈ పాపాన్ని బట్టి, ఈ పరిస్థితులను బట్టి మరి శత్రువుకి మరి దొరకటం, మరి శత్రువు దానిని మరి తన యొక్క దేవాలయపు బొక్కసములో ఆ ఉపకరణములను పెట్టుకోవడం, ఇదంతా కూడా ఎంతో భయంకరమైనటువంటి విషయం. మరి భక్తుడు ఇవన్నీ చూసినప్పుడు, ప్రభువా, నువ్వు ఐగుప్తు దేశం నుండి నా నీ బిడ్డలను తోడుకుని వచ్చావు, భయం ఎన్నో అద్భుతాలు శత్రువులు ఎదుట నువ్వు చేసి నీ బిడ్డలను నువ్వు ఆరిన నేలపైన ఎర్ర సముద్రాన్ని చీల్చి నడిపించినటువంటి గొప్ప దేవుడు. అయ్యా, ఇప్పుడు నీ ప్రత్యక్షపు గుడారంలో మరి విరోధులు ఆర్భటించుచున్నారు గనుక ఒకసారి జ్ఞాపకం చేసుకొని భక్తుడు తన ఆవేదన తెలియజేస్తా ఉన్నాడు. ఈరోజు మారు మనసు, రక్షణ, బాప్తిసం పొంది మరి ఒక దేవునికి నీ హృదయాన్ని ఒక ఆలయముగా ఏర్పాటు చేస్తే ఆ ఆలయములో దేవుని తప్ప మరి ఇంకా అనేక రకాలైన వాటికి ప్రాముఖ్యత ఉంటున్నట్లయితే దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. నీ ప్రత్యక్ష గుడారములో విరోధులు ఆర్భటించకుండా మరి దేవుడు మాత్రమే విజయము పొంది ఆయన నీకు విజయం ఇచ్చి మహింపరచబడేటట్లుగా మరి నువ్వు ఉండాలని దేవుడు ఆశిస్తూ ఉన్నాడు. ఇప్పటికైనా పాడైన అపవిత్రమైన నీ మందిరమును కన్నీటి ద్వారా, వాక్యం ద్వారా కట్టుకుంటే దేవుడు నిన్ను దేవుడు చెర నుండి బబులోనులో ఉన్న దేవుని బిడ్డలను విడిపించినట్లు నిన్ను కూడా విడిపిస్తాడు. అందుకే కీర్తన డెబ్బై నాలుగవ కీర్తన పంతొమ్మిదవ వచనంలో శ్రమనందు తన బిడ్డలను మరువని దేవుడు. నిజమే, ఆయన కోపము నిమిషం మాత్రం ఉంటుంది, కానీ ఆయన శాంతము దీర్ఘకాలము ఉంటుంది. నిన్ను ప్రేమిస్తూ తను నిన్ను తనలో ఉంచాలనేది ఆయన యొక్క ఆశ అయి ఉన్నది. కాబట్టి దేవుని బిడ్డగా నువ్వు శ్రమ నొందుతున్నప్పుడు లేదా నువ్వు ఇబ్బంది పడుతున్నప్పుడు నిన్ను మర్చిపోయినట్లుగా ఉండే దేవుడు కాదు. కాకపోతే నీకు ఒక ఒక పాఠము, ఒక అనుభవాన్ని నేర్పాలని ఇష్టపడుతూ ఉంటాడు గనుక తను చొరవ తీసుకోకుండా చూస్తూ ఉంటాడు. కాబట్టి దేవుడు మనకి ఏది చేసినా మేలు చేయడానికే మన జీవితంలోకి అనుమతిస్తాడు. దేవునితో సహవాసం కలిగి దేవుని గుడారం అనే మన హృదయాన్ని పరిశుద్ధంగా మనం పెట్టుకోగలిగినట్లయితే ఆశ్చర్యకరమైన బలమైన కార్యాలు దేవుడు మన ద్వారా చేయిస్తాడు. మన మందిరం అనే హృదయం అనే మందిరం పవిత్రతగా ఉండాలి. మన ఆలోచనలు, మన యొక్క ఆలోచన విధానం అన్నిట్లో కూడా దేవునికి ముందు స్థానం ఇచ్చి మనం ముందుకు వెళ్ళగలిగినట్లయితే మన యొక్క ప్రత్యక్ష గుడారంలో విరోధులు ఆర్భటించటానికి కానీ వారి విజయ ధ్వజములు, వారి ధ్వజములను మన పక్షంగా వెత్తడానికి గాని అవకాశం ఉండదు. మరి కీర్తనకారుడు ఎంతో బాధతో రాసినటువంటి ఈ మాట మన హృదయాలకు కూడా, మన జీవితాలకు కూడా వర్తిస్తుంది. ఒకసారి మనల్ని మనం సరిచేసుకుని ఆ రీతిగా వండుకున్నట్లుగా మరి దేవుణ్ణి ప్రతిష్ఠించుకుని అపవిత్రమైన వాటన్నిటిని కూడా యేసయ్య రక్తంలో కడిగేసుకుని దేవుణ్ణి ప్రతిష్ఠించి దేవునికి మాత్రమే మరి సా యొక్క చోటు ఉండేటట్లుగా చూసుకోగలిగినట్లయితే ప్రభు అన్ని విషయాల్లో మనల్ని గాయను వర్ధిల్లింపజేసినట్లుగా వర్ధిల్లింప చేయగలిగినటువంటి గొప్ప దేవుడని మరి ఈ యొక్క ప్రోగ్రాం ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది. ప్రభు మరి మన హృదయాలలో ఆయనే ప్రతిష్ఠితుడిగా ఉండేటువంటి ఆ కృపను మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. God bless you.